ఏం చేస్తుంటారు బాబు?
వ్యవసాయమే.
వ్యవసాయం చేస్తారు. మరి రైతు ప్రభుత్వం అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఎలా ఉంది?
ఏముందా, ఎప్పటికప్పుడు ఆ రోడ్డు మీద ఎడుతున్నాయి డబ్బు. ఇది వేసిన ఇంత మట్టికి రాలా, ఇంత మట్టికి రాలా.
ఎంతవరకు రాలేదు.
రాజధాని అన్నాడు, రాజధాని లేదు. ఇది ప్రత్యేక హోదా తెస్తానన్నాడు, లేదు.
అదే అంటే ఈరోజు మీకు రాజధాని లేకపోయినా అమ్మఒడే ఇచ్చాం కదా, రాజధాని లేకపోయినా అన్ని పథకాలు ఇచ్చాం కదా, ఏ ఒక్కటి ఆగలేదు కదా, రాజధానితో పని ఏముందని అడుగుతున్నారు.
అమ్మఒడి పథకాలు ఇత్తమే కానీ వెయ్యి అవి నొక్కుతమే కానీ అవి వచ్చినాయి లేవుగా.
అదే.
మన నొక్కాడు వీళ్ళకి 45 ఏళ్ళ వాళ్ళకి ఒక్కళ్ళకి బళ్ళ
అదే. మరి ఎలా ఉంది బాబాయ్, రేట్లు ఏమన్నా వస్తున్నాయా, కొనుక్కోగలుగుతున్నారా ఏంటి?
ఏమి లేవు, అన్నీ పెరిగిపోయినాయి కదా, రేట్లు అన్నీ పెరిగిపోయినాయి.
అదే. అంటే ఈరోజు మీ ఇంటికే రేషన్ పంపిస్తున్నాం అని అంటున్నాడు కదా.
రేషన్ పంపిస్తున్నా అంటే ఇంటికి పంపిస్తాను అన్నాడు, ఇంటికి పంపిస్తలేదు, మనం రోడ్డు మీదకి వెళ్ళి తెచ్చుకోవాలి కదా లైన్లో నుంచుని. మరి ఇంటికి పంపిస్తాం లేదుగా,
అదే. మరి ఈరోజు పండగ కానుకలు ఏమైనా ఇస్తున్నారా?
ఏమి లేదుగా. ఆయన అయితే రంజాన్ తోపని ఇదని మనకి ఇదని ఇచ్చేవాడు కదా, ఆ సంక్రాంతి కానుకని అవి ఏమీ లేవు, మొత్తం తీసేసాడు.
సంక్రాంతి కానుక.
అన్నా క్యాంటీన్లు పెట్టారు, 5 రూపాయలకి భోజనం పేదవాళ్ళకి పెడుతున్నాడు కదా, అవి తీసి పారేసాడు. ఏం చేశాడు ఈ అభివృద్ధి?
అదే. మరి ఏమన్నా రోడ్లు ఎలా ఉన్నాయి బాబాయ్ ఈరోజు?
రోడ్లు మొత్తం పోయినాయి, రోడ్లు ఏమీ లేవు అసలు.
అసలు ఏమీ లేవు.
ఏ రోడ్డు చూసినా బాగాల, గోతులు మయం,
అదే. అంటే ఈరోజు నేను మంచి చేశాను అంటున్నాడు కదా.
ఏమి లేదు, మంచి లేదు, ఏం లేదు.
మరి మళ్ళీ నేనే గెలుస్తాను 175.
కాదు అట్ట కాదు, అవి ఎప్పుడో ఈయన ఉండంగా ఇచ్చిన ఇళ్ళకే 20 ఏళ్ళు కట్టించుకున్నాడు నా దగ్గరే, నేనే కట్టా. అది నువ్వు కట్టాలి లోన్ అన్నాడు. తర్వాత చూస్తే అందరూ తిరగబడ్డాక రూపాయికి అని మళ్ళీ ఏంటో టాంబులు వేసి మళ్ళీ వాటి మీద వాటి పేరు వేసుకుని ఇచ్చాడు. 20 ఏళ్ళు కట్టించాడు నాతో లోను. అది ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చారు నాకు లోను, 20 సంవత్సరాలు 21 సంవత్సరంలో ఇచ్చారు నాకు ఆ లోను. మొన్న కట్టించాడు, 20 ఏళ్ళు కట్టించాడు.
20,000.
వీళ్ళు ఇదే మన ఇంటి వస్తారు చూడు, ఇళ్ళ వస్తారా వాలంటీర్లు, వాళ్ళు మా అబ్బాయికి కొద్దిగా కాలు అవుడు, పెన్షన్ ఆపేస్తాడు, నువ్వు కట్టపోతే అయ్యి ఆపేస్తాడని 20 ఏళ్ళు కట్టించారు నాతో.
వాలంటీర్స్ బెదిరించారు.
వాలంటీర్ బెదిరించి 20 ఏళ్ళు కట్టించారు. నేను కట్టి నాతో పాటు ఒక 5గురు కట్టారు. ఆ 5గురు కట్టినాక అందరూ తిరగబడ్డారు, మేము కట్టం మేము కట్టమని. మా ఊళ్ళో మాది గడ్డిపాడు.
అదే. మరి మీకు తిరిగి ఇచ్చేసారు డబ్బులు?
ఇవ్వలేదుగా, వెళ్తే కట్టేసావు ఇక రావు, నువ్వు అప్పు ఉండవు అని ఇవ్వనంద. అదే దాంట్లో ఉంటుంది సచివాలయంలో ఆ అమ్మాయి ఇవ్వనంద.
అదే.
అక్కడికి మా ఆడవాళ్ళని కూడా తీసుకెళ్ళా, ఏంటమ్మా అందరి దగ్గర తీసుకోలేదు కదా ఆపేశారు, మాయే కట్టించుకున్నావు, మా 5గురు దగ్గర కట్టించుకున్నావు, 5గురు కట్టాము మేము, మరి మా డబ్బులు మాకు ఇవ్వంటే అవి కట్టేశారు, ఇక మీరు రావు, మీరు అప్పు ఉండారు అంద.
అదే. అదే.
ఇంకేం చేస్తాం?
బాబాయ్ అంటే మొత్తానికి Chandrababu నాయుడు ఉన్నప్పుడు బాగుందా మీకు, జగన్ వచ్చిందా బాగుందా?
Chandrababu నాయుడు ఉన్నప్పుడే బాగుంది, రోడ్లు బోర్డులు అన్నీ బాగుండయి, అన్నీ అభివృద్ధి చేశాడు. ఈయన వచ్చినాక ఏముంది, అన్నీ రోడ్డు మీద ఏడుతుమేగా.
అదే.
ఇవి ఇప్పుడు మనం కౌలు చేస్తున్నాం, అవి రైతు పేరేస్తున్నాం. అదే అంతకుముందు ఆయన ఉన్నప్పుడైతే అంతకుముందు ఆయన ఉండట్టు ఇప్పుడైతే మనకి బేరగడికి వేసామనుకో ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు తెచ్చుకుని వాడుకునేవాళ్ళం. ఇప్పుడు బేరగడితో సంబంధం లేదు కదా, ఇవి ఎప్పుడు కొత్తయి ఇంత మట్టుకు వేసాం రాలా.
అదే. మీకు నచ్చిన మిల్లర్లు కూడా వేసుకోవటానికి లేదా?
లేదు, ఇక ఎవరికి లేదు, ఆయన చేసుకుంటామే. వేస్తే ఎప్పుడు కొత్తయో తెలవదు.
అదే. అంటే ఈరోజు బస్ యాత్ర చేస్తున్నాడు కదా, 175 నేనే గెలుస్తాను, ఎంతమంది వచ్చినా అని సవాల్ చేస్తున్నాడు కదా జగన్, ఏం చెప్తారు?
గెలుస్తామంటే ఈ దెబ్బ ఏం చెప్పలేము. ఇవన్నీ చూసి నాకు ఎవళ్ళు వేస్తారో ఇంత చేస్తుంటే అందరికీ ఇది చేస్తుంటే
మరి ఎలా ఉంటుంది ఎలక్షన్ అనేది అంటారు?
బాగా ఇది పోటీగానే ఉంటుంది. ఈ దెబ్బ Chandrababu రాకపోతే ఈ దెబ్బ అమ్మేస్తాడు మొత్తం.
మరి ప్రస్తుతం చూస్తున్నారు పెన్షన్ల విషయంలో Chandrababu నాయుడు అడ్డుకున్నాడు, అవాతాతలను ఇబ్బంది పెడుతున్నాడు. మరలా గెలిస్తే ఆయన ఇలాగే అవాతాతలు ఇబ్బంది పడతారని చెప్పి ఇలాంటి ప్రచారం చేస్తున్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి ఒక మోసగాడుగా పరిగణించబడతాడు. ఎందుకంటే అతని లబ్ధి కోసం అయితేనేమో ప్రజలకేమో నెత్తి మీద చేతులు పెట్టి ప్రజల్ని జోగొడుతున్నాడు. తర్వాత మట్టికి వాళ్ళకి చుక్కలు చూపిస్తున్నాడు. పథకాలు నవరత్నాలు కూడా రాలిపోతున్నాయి ఒకటొకటిగా. అతను ఇచ్చే పరిస్థితిలో లేడు. ఇవాళ 12 లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని కొల్లగొట్టేశాడు. ఈ 12 లక్షల కోట్లు ప్రజల నెత్తి మీదే కదా, ప్రజలే తీర్చాలి కదా. జగన్ అయితే తీర్చాడు కదా. ఏంటంటే అతను లబ్ధి కోసం ప్రజలని వాడుకుంటున్నాడు, ప్రజలకి మోసం చేస్తున్నాడు.
అంటే ఈరోజు సిద్ధం సభలు పెడుతూ కూడా నేను గెలుస్తాను, నాకు మంచి చేశానని నమ్మకం ఉంది, దమ్మున్న నాయకుడిని నేను అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు కదా, ఏం చెప్తారు?
జగన్ సిద్ధం సభలు పెట్టి ఓడిపోవడానికి సిద్ధపడుతున్నాడు. రాష్ట్రంలో అభివృద్ధి లేదు, పోలవరం లేదు, రాజధాని లేదు. ప్రజలకి ఏం చేశాడంటే 3 రాజధానులని మోసం చేసి 3 ప్రాంతాల వాళ్ళని చిచ్చు పెట్టాడు. రాష్ట్రంలో అతను లబ్ధి పొందుతున్నాడు కానీ ప్రజలు నష్టపోతున్నారు.
అదే. అంటే ఈరోజు గ్రామ స్థాయిలో మేము అభివృద్ధి చేసాం, సచివాలయాలు పెట్టి అని చెప్తున్నారు కదా, ఏం చెప్తారు మరి?
గ్రామాల్లో సచివాలయాలు పెట్టారు కానీ అంతకు ముందు కూడా మంచిగానే నడిచినాయి. ఇప్పుడు పింఛన్లు దిగిపోయి ఈ ఎన్నికలు కూడా వచ్చిందని నానా హింస పెట్టాడు. ఇద్దరు చనిపోవడానికి కారణమయ్యాడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్.
ఎలా ఉంటుంది అంటారు ఈసారి ఎన్నికలు?
ఈసారి వారు వన్ సైడ్, Chandrababu రావడం ఖాయం పక్కా. ఎందుకంటే రాష్ట్రానికి అభివృద్ధి చేసే నాయకుడు కావాలి, అవినీతి చేసే నాయకుడు వద్దు మాకు. జగన్ లాంటి నాయకుడు వద్దు.